అలా చెప్పి రాష్ట్రంలో, దేశంలో అనేక సంవత్సరాలుగా ఉద్యమాలు నడుస్తున్నప్పటికీ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం బీసీ కులగణన చేపట్టడంలో మాత్రం పూర్తిగా నిర్లక్ష్య వైఖరి, మొండి వైఖరి అవలంబిస్తూ ఉన్నది. దీన్ని యావత్ బీసీ సమాజం ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది. 10 ఏళ్ల క్రితమే మేము అధికారంలోకి వస్తే బీసీ కులగణనకు శ్రీకారం చుడుతున్నామని చెప్పి చెప్పినటువంటి బీజేపీ ప్రభుత్వం మరి అధికారం చేపట్టి మూడోసారి ప్రమాణ స్వీకారం చేసింది. ఇప్పటి వరకు బీజేపీ బీసీ కులగణనపై స్పష్టమైన వైఖరి లేకపోవడం అంటే ఇది బీసీ సమాజాన్ని మభ్యపెట్టడమే అని చెప్పి భావిస్తూ ఉన్నాం. మరి పార్లమెంటు సాక్షిగా కేంద్ర హోంశాఖ మంత్రిగా మరి రాజ్నాథ్ సింగ్ ఉన్నప్పుడు పార్లమెంటు సాక్షిగా మేము బీసీ కులగణనకు శ్రీకారం చుడుతున్నామని చెప్పి చెప్పినటువంటి బీజేపీ ప్రభుత్వం మరి ఆ మాటను విస్మరించిందంటే ఇది బీసీ సమాజాన్ని వ్యతిరేకించడమే అవుతుంది. మరి దేశంలో మరి మన పార్లమెంట్లో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి 36 రాజకీయ పార్టీల నుంచి 32 రాజకీయ పార్టీలు బీసీ రిజర్వేషన్ బిల్లుకు అనుకూలంగా కేంద్ర ప్రభుత్వానికి లేఖలు ఇచ్చినాయి. మరి అలాగే 9 రాష్ట్ర ప్రభుత్వాలు అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్రానికి పంపించినప్పటికీ కూడా మరి బీసీ కులగణన చేపట్టకపోవడం అంటే ఇది బీసీ సమాజాన్ని వ్యతిరేకించడమే. మరి కేంద్రంలో మేము బీసీలకు అనేక మంత్రి పదవులు ఇచ్చినామని చెప్పి గొప్పగా చెప్పుకుంటున్నటువంటి బీజేపీ ప్రభుత్వం మరి చట్టసభలో బీసీలకు 50% రిజర్వేషన్ ఎందుకు కల్పిస్తలేరు? దేశవ్యాప్త బీసీ కులగణనకు శ్రీకారం ఎందుకు చుడతలేరు అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా బీసీల న్యాయమైన డిమాండు, బీసీల ఉద్యమ ఆకాంక్ష అయినటువంటి ఏ దేశవ్యాప్త బీసీ కులగణన చేయాలని చెప్పి బీజేపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఈ అంశాన్ని బీసీ సమాజం దృష్టికి తీసుకెళ్ళి బీసీ సమాజం ముందర బీజేపీ పార్టీని దోషిగా నిలబెట్టక తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.